గృహజ్యోతి పథకంలో భాగంగా అందించుచున్న ఉచిత విద్యుత్కు సంబంధించిన మార్గదర్శకాలు రేపో మాపో విడుదల కానున్నాయి. తొలి దశలో ration card, Aadhaar card, cell phone నంబర్లు అనుసంధానమైన కరెంటు కనెక్షన్లు మాత్రమే ఉచిత విద్యుత్ను ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇంటింటికి వెళ్లి ఆధారాలు సేకరిస్తున్న విద్యుత్ సిబ్బంది వీటినే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ప్రజాపాలనలో భాగంగా ఇటీవలే ప్రజల నుంచి సేకరించిన దరఖాస్తుల్లో ఎనభై ఒకటి లక్షల యాభై నాలుగు వేల నూట యాభై ఎనిమిది మంది ఉచిత విద్యుత్కు దరఖాస్తు చేసుకోగా వారిలో ముప్పై శాతం మంది ration card, Aadhaar card, cell phone నెంబర్లను సరిగా నమోదు చేయలేదని గుర్తించారు. దీంతో ఇంటింటికి వెళ్లి తనిఖీ చేస్తున్న విద్యుత్ సిబ్బంది ఆ వివరాలను మళ్లీ సేకరిస్తున్నారు. అంతేకాదు, దరఖాస్తుదారుల్లో పది లక్షల మందికి అసలు రేషన్ కార్డులే లేవని గుర్తించారు. ఇలాంటి వారికి తొలి దశలో ఉచితంగా కరెంటు ఇవ్వకూడదని నిర్ణయించున్నట్లు తెలుస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నలభై తొమ్మిది పాయింట్ యాభై లక్షల విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయి. వీటిలో ముప్పై లక్షల కనెక్షన్లు మాత్రమే నెలకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడుతున్నప్పటికీ పంతొమ్మిది పాయింట్ ఎనభై ఐదు లక్షల మంది మాత్రమే ఉచిత విద్యుత్ కోసం దరఖాస్తులు అందించారు. అలా ఇచ్చిన వారిలోనూ ఐదు లక్షల దరఖాస్తుల్లో రేషన్ కార్డు వివరాలు లేవు. దాదాపు పది లక్షల మంది అసలు దరఖాస్తే చేయలేదు. ఈ నేపథ్యంలో తొలి దశలో అన్ని ఆధార్, రేషన్, సెల్ ఫోన్ నెంబర్ల అనుసంధానమైన ఉన్న కనెక్షన్లు మాత్రమే ఉచిత విద్యుత్ అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం.